నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో అమ్మకు ఒక మొక్క కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ శివార్లలో గల ఉన్న ఆదర్శ రైతు ఇస్కాల గోపాలయ్య పొలంలో గుత్తి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమ్మకు ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా ఆర్యవైశ్య దంపతులు 116 మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని మోడీ ఆదేశాల మేరకు అమ్మకు ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. భావితరాల వారికి మంచి వాతావరణం ఇవ్వాలని, సకాలంలో వర్షాలు కురవాలని, దేశంలో అందరూ బాగుండాలని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాకం శ్రీకాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ రైతు ఇస్కాల గోపాలయ్య, కలుగొట్ల కిషోర్, ఎక్కాల మంజునాథ్, సుదర్శన్, ఆర్పి లక్ష్మీనారాయణ, కాసుల అశోక్, హరి, కాసుల ప్రసాద్, మాకం రంగనాథ్, నూకల వేణుగోపాల్, వారణాసి రజని, డిష్ సత్య, సామాజిక కార్యకర్త గుత్తికోట విజయ్ భాస్కర్, ఆర్యవైశ్య యువజన సంఘం సభ్యులు, ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు అమ్మకొక మొక్క అనే కార్యక్రమం కింద ఆర్యవైశ్యులందరూ కలిసి ఈరోజు మా ఆర్యవైశ్య సంఘం సభ్యులైన ట్రెజరర్ అయిన ఇస్కాల గోపాల్ వాళ్ళ తోటలో, అంతేకాకుండా ఆదర్శ ఆర్గానిక్ రైతుగా అవార్డు పొందిన ఇస్కాల గోపాల్ వాళ్ళ తోటలో ఈరోజు ప్రతి ఒక్కరూ పూజకి మరియు పుణ్య కార్యక్రమాలకి ఉపయోగపడేలా అన్ని మొక్కలు నాటాలనే కాన్సెప్ట్తో అందరూ దంపతులతో రావడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.